కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
నమస్తే, welcome to Aadhan. నేను కిషోర్ కుమార్. జూబ్లీ హిల్స్ నియోజకవర్గం ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాల్లోనూ చాలా ఆసక్తి కలిగినటువంటి నియోజకవర్గం. రెండు రాష్ట్రాల్లో ప్రజలు ఆ నియోజకవర్గంలో ఎవరు ఎమ్మెల్యేగా ఉంటారు, అక్కడ రాజకీయ పరిణామాలు ఏ విధంగా ఉంటాయనేది తెలుసుకోవడానికి ఇష్టపడేటటువంటి నియోజకవర్గం అనమాట. సో దురదృష్టవశాత్తు ప్రస్తుత ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మాగంటి గోపీనాథ్ చనిపోవటం, ఇప్పుడు అక్కడ ఉప ఎన్నిక అనేది అనివార్యమైంది. ఈ నేపథ్యంలోనే జూబ్లీ హిల్స్ నియోజకవర్గం వేదికగా ఆసక్తికరమైనటువంటి పరిణామాలు, ముఖ్యంగా రాజకీయ పరిణామాలు అయితే జరగబోతున్నాయి అనేటటువంటి అంశం అయితే స్పష్టంగా తెలుస్తోంది. సో కొన్ని విశ్వసనీయ వర్గాల సమాచారాన్ని బేస్ చేసుకుని రేపటి రోజున అద్భుతమైనటువంటి రాజకీయానికి వేదిక కాబోతున్నటువంటి, అద్భుతమైన పరిణామాలకు వేదిక కాబోతున్నటువంటి జూబ్లీ హిల్స్ నియోజకవర్గ ఉప ఎన్నిక గురించి, అక్కడ అభ్యర్థులుగా ఎవరుండబోతున్నారు, ఏ పార్టీ ఎవరికి ఛాన్స్ ఇవ్వబోతోంది, పొత్తులు ఎత్తులు ఏ విధంగా ఉండబోతున్నాయి, కొత్త ముఖాలు ఏమన్నా కనిపించబోతున్నాయా, అనూహ్య పరిణామాలు ఏమన్నా జరగబోతున్నాయి అనేది నాకున్నటువంటి ఇన్ఫర్మేషన్ ఆధారంగా నేను ఈ వీడియోలో చెప్పేటటువంటి ప్రయత్నం అయితే చేయబోతున్నాను. కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా ఆసాంతం చూడండి. తర్వాత మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. At the same time Jubilee Hills నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలు కానివ్వండి, లేదంటే రాజకీయ పార్టీల ఓటర్లు కానివ్వండి, మీ అభిప్రాయం కూడా ఇదే అయితే, మీ అభిప్రాయం కూడా ఇందులో ఇమిడి ఉంటే నాకు కమెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేసే ప్రయత్నం చేయండి. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తాను. ఇప్పుడు జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో అందరి చూపు ఒకే అంశం మీదే ఉంది. వివిధ రాజకీయ పార్టీలు ఎవరిని అభ్యర్థులుగా ఎంపిక చేస్తాయి, ఎవరికి ఛాన్స్ ఇచ్చేటటువంటి అవకాశం ఉంది అనేటటువంటి దాని మీదే మొత్తం రాజకీయం మొత్తం తిరగబోతోంది. అనూహ్య పరిణామాలు కూడా రేపటి రోజున జరగబోతున్నాయి. విశ్వసనీయ వర్గాల సమాచారం ఆధారంగా తీసుకున్నట్టయితే పోటీ పడబోతున్నటువంటి అభ్యర్థులు ఎవరు, రేపటి రోజున టికెట్ రేసులో ఉండేటటువంటి వాళ్ళు ఎవరు అనేది అయితే నేను క్లియర్గా చూపించే ప్రయత్నం చేస్తాను. ఇక్కడి నుంచి మనం మొదలు పెడదాం. ఇక్కడ ఒక పెద్ద మనిషి ఫోటో ఉంది, ఆ తర్వాత అక్కడ మిగిలిన వాళ్ళ ఫోటోలు ఉన్నాయి. కాసేపు ఈయన ఎవరో కాసేపు పక్కన పెడదాం, ఇక్కడ చూద్దాం. ఓ పక్క అజారుద్దీన్, మొన్న గోపీనాథ్ మీద పోటీ చేసినటువంటి అభ్యర్థి, కాంగ్రెస్ పార్టీ. ఇంకో పక్క నవీన్ యాదవ్, అంతకుముందు ఎంఐఎంలో పోటీ చేశారు, ఆ తర్వాత ఇండిపెండెంట్గా ఇదే నియోజకవర్గం నుంచి పోటీ చేశారు. సో ప్రస్తుతం అయితే కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. ఈయన కూడా టికెట్ కోసం చాలా గట్టిగా కాంగ్రెస్ తరఫున ప్రయత్నం చేస్తున్నారు. ఇంకో పక్క ఫహీం ఖురేషి, చాలా మీడియా సంస్థల్లోనూ అదేవిధంగా కొంత కాంగ్రెస్ పార్టీ నోట్లో కూడా నానుతున్నటువంటి వ్యక్తి. అయితే అజారుద్దీన్ కానీ, ముస్లింలకే ఇవ్వాలనుకుంటే అజారుద్దీన్ కానీ ఫహీం ఖురేషి కానీ వీళ్ళిద్దరిలో ఎవరికో ఒకరికి దక్కే ఛాన్స్ ఉంది. అనూహ్య పరిణామాల మధ్య ఒకవేళ నవీన్ యాదవ్ కూడా ఇచ్చే అవకాశం ఉందని చెప్పేసి టికెట్ రేస్లో వీళ్ళు ముగ్గురు కాంగ్రెస్ పార్టీ తరపున ఉన్నారు, అధికార పక్షం తరపున ఉన్నారనేటువంటి అంశం అయితే చాలా క్లియర్గా తెలుస్తుంది. ఇక కాంగ్రెస్ పార్టీ తీసేస్తే బీజేపీ లంకల దీపక్ రెడ్డి, అదేవిధంగా వీరపనేని పద్మ, డాక్టర్ వీరపనేని పద్మ. వీళ్ళిద్దరి పేర్లు అయితే బలంగా అనిపిస్తున్నారు. సరే, మిగతా వాళ్ళ పేర్లు కూడా కొన్ని ఉన్నా కానివ్వండి, వీళ్ళిద్దరూ రేస్లో ఉన్నట్టుగా అయితే పొలిటికల్ సర్కిల్స్లో ఒక చర్చ అయితే జరుగుతుంది బీజేపీ తరఫున. ఆ తెలుగుదేశం పార్టీ కూడా ఇక్కడ దిగే అవకాశం ఉందని చెప్పేసి నిన్న మొన్నటి వరకు ఒక టాక్ వచ్చినా కానివ్వండి, తెలుగుదేశం పార్టీ కూటమికే కూటమిగా ఆంధ్రప్రదేశ్లో ఉంది కాబట్టి అదే ఇక్కడ కూడా రిపీట్ చేసే అవకాశం ఉంది. సో బీజేపీ కనుక బరిలోకి దిగితే వాళ్ళకే మద్దతు ఇద్దాం అనే ఆలోచనలు అయితే తెలుగుదేశం తప్ప ప్రత్యేకంగా తమ అభ్యర్థిని పెట్టాలనే ఆలోచనలు అయితే వాళ్ళు ఎక్కడా లేరు. సో ఇంతవరకు క్లియర్. ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ పెద్ద మనిషి, ఈయన పేరు మాగంటి వజ్రనాథ్. చూపించాను కదా, ఆయనే ఈయన మాగంటి వజ్రనాథ్. సో బీఆర్ఎస్ పట్ల సానుభూతి పరులు, బీఆర్ఎస్ ఓటర్లు, బీఆర్ఎస్ నాయకులు అందరూ ఒక రకంగా చెప్పాలంటే బీఆర్ఎస్ అధిష్టానం మనసులో ఏముందో తెలియదు కానీ ప్రస్తుతానికి బీఆర్ఎస్ లో మెజారిటీ వర్గాల యొక్క అభిప్రాయం మాగంటి వజ్రనాథ్ను నిలపాలి. ఏకైక డిమాండ్, ఏకైక వ్యక్తి, ఆ పార్టీ తరపు నుంచి బరిలోకి ఎవరు దిగుతారు అన్నప్పుడు వస్తున్నటువంటి ఏకైక పేరు. ఇక్కడ మాత్రం ఒకళ్ళకి ఇద్దరు ముగ్గురు ఇలా రేస్లో చాలా మంది కనిపిస్తున్నా, కాంగ్రెస్ పార్టీ కానివ్వండి, బీజేపీ కానివ్వండి, రేపు కూటమైనా సరే వాళ్ళంటే వాళ్ళు, వాళ్ళంటే వీళ్ళు అన్నట్టుగా అలా ఇద్దరు ముగ్గురు కనిపిస్తున్నా, బీఆర్ఎస్ విషయానికి వచ్చేసరికల్లా మాత్రం వజ్రనాథ్ పేరు ఒక్కటే వినిపిస్తోంది. ఇది గ్రౌండ్లో కనిపిస్తున్నటువంటి అంశం, రియాలిటీ. సరే, మరి ఎవరి వజ్రనాథ్, ఏంటి అతని కథ, ఏంటి వ్యవహారం అనేది ఒక్కసారి మనం పరిశీలించినట్లయితే మాగంటి వజ్రనాథ్ ఎవరో ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉండాలి. దివంగత ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ సోదరుడు. మాగంటి గోపీనాథ్కి స్వయానా తోడబుట్టినటువంటి అన్న. సో మాగంటి గోపీనాథ్, అదేవిధంగా మాగంటి వజ్రనాథ్ వాళ్ళ మదర్ మహానందదేవి ఆవిడ పేరు. దాదాపు ఇప్పుడు తొంభై ఒక్క సంవత్సరాల వయసు ఉంటుందట. ఇప్పటికీ స్టిల్ యాక్టివ్గానే ఉంది. అమ్మ ఏం చెప్తే కొడుకులు అదే పాటిస్తారు, అమ్మ మాట జవదాటరు. సో ఇప్పటికీ కూడా ఆవిడ రాజకీయంగా కొడుకులకు సలహాలు సూచనలు ఇస్తూ ఉంటుంది. అట్ the same time కుటుంబంలో కూడా సపోర్టు మాగంటి గోపీనాథ్కు ఉంది. బ్యాక్ ఎండ్లో మాగంటి వజ్రనాథ్ ఉన్నాడు. ఇప్పుడు మాగంటి గోపీనాథ్ లేరు కాబట్టి ఆటోమేటిక్గా తల్లి సపోర్ట్ కానీ మిగతా వర్గాల సపోర్ట్ కానీ ఆయనకి వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. సో ఒక్కసారి మన కొత్త అభ్యర్థి ఇప్పుడు మనకి వీళ్ళు అనుకోండి, ఆల్రెడీ ఆల్రెడీ పోటీ చేసిన వాళ్ళు, పోటీలో ఉన్నవాళ్ళు, రాజకీయాల్లో ఉన్నవాళ్ళు, వీళ్ళందరూ మనం తెలుసు, చూస్తూనే ఉన్నాం. కానీ కొత్త అభ్యర్థిగా కనిపిస్తున్నటువంటి వజ్రనాథ్, మళ్ళీ చెప్తున్నాను, కొత్త అభ్యర్థిగా కనిపిస్తున్నటువంటి వజ్రనాథ్, అతని బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఏ రకంగా రేపటి రోజున రాజకీయాన్ని మలుపు తిప్పే అవకాశం ఉంది, ఈయన సెంట్రిక్ గా రేపటి రోజున ఏ విధంగా రాజకీయం జరిగే ఛాన్స్ ఉందనేది ఒక్కసారి నేను క్లియర్ గా క్లుప్తంగా విశ్లేషించేటటువంటి ప్రయత్నం అయితే చేయబోతున్నాను. సో బీఆర్ఎస్ నాయకులు కార్యకర్తలందరూ వజ్రనాథ్ వైపే ఉన్నారు.
మాగంటి గోపీనాథ్ ఆయన కుమారులు కుమార్తెకి వీళ్ళు కాసేపు పక్కన పడదు, ఎందుకంటే చిన్నపిల్లలట, వాళ్ళ ఇంకా ఎన్నికల్లో పోటీ చేసేటటువంటి వయస్సు కానీ మెచ్యూరిటీ కానీ వాళ్ళకి లేవు కాబట్టి వారసులు అనే అంశంలో ప్రస్తుతానికైతే ఆప్షన్ లేదు. ఇక భార్యకి అలాగా ఇంట్రెస్ట్ లేదనే అంశం కూడా తెలుస్తుంది. మరి ఎవరయ్యా అంటే అందరి చూపు వజ్రనాథ్ వైపే ఉంది. నాయకులు, కార్యకర్తలు, అధిష్టానం మరి ఏం నిర్ణయిస్తుందో తెలియదు కానీ మొత్తానికైతే కొంతమంది నాయకులు కూడా ఈయన పేరును రికమెండ్ చేస్తున్నట్టుగా, మీరే ఉండండి, మీరే ఉండాలి, మేము కూడా మా అభిప్రాయం ఇదే చెప్తామని చెప్పేసి చెప్తున్నట్టుగా తెలుస్తుంది. అంతేకాదు, మాగంటి కుటుంబ సభ్యుల సపోర్ట్ కూడా, మాగంటి గోపీనాథ్ కుటుంబం కానివ్వండి, లేదంటే తల్లి సపోర్ట్ కానివ్వండి, మిగిలిన బంధుగణం సపోర్ట్ కానివ్వండి, మ్యాక్సిమం ఈయన వైపే ఉన్నట్టుగా అయితే చాలా స్పష్టంగా తెలుస్తుంది. సరే, సపోర్ట్ ఉన్నంత మాత్రాన ఆ టికెట్ ఇచ్చేస్తారా, గెలిచేస్తాడా అంటే ఒకసారి బ్యాక్గ్రౌండ్ కూడా చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఆర్థికంగా మాగంటి వజ్రనాథ్ బలవంతుడు, ఇది ఆయనకి ప్లస్ పాయింట్. సో ఈయన చదువుకునే రోజుల్లోనే కుటుంబ ఆర్థిక పరిస్థితుల కారణంగా కావచ్చు, లేదంటే తండ్రి అకాల మరణం వల్ల కావచ్చు, మొత్తానికైతే చదువును కాసేపు పక్కన పెట్టేసి ఉద్యోగం, వ్యాపారం వంటి అంశాల్లోకి ముందడుగు వేశారు. అంతేకాదు, ఎనభై మూడులో తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పుడు యూత్ లీడర్గా గోపీనాథ్ ఉన్నటువంటి సమయంలోనే గోపీనాథ్కి రాజకీయంగా ఎదిగేందుకు అండగా ఉండేందుకు ఈయన కూడా వ్యాపారాల వైపు దృష్టి పెట్టి కొంత ఆర్థికంగా కూడా తమ్ముడికి బలాన్ని ఇచ్చే ప్రయత్నం చేశారు. బ్యాటరీ కంపెనీలో పనిచేయటం కానివ్వండి, రియల్ ఎస్టేట్ వ్యాపారం కానివ్వండి, ఇలా సినిమా ఫీల్డ్లో, సినిమాలో కూడా చాలా వరకు గోపీనాథ్ నిర్మాతగా ఉన్నా సరే ఆ ప్రొడక్షన్ వ్యవహారాలు మొత్తం చూసుకునేదంతా వజ్రనాథే. అటు సినిమా ఫీల్డ్లోనూ, ఇటు వ్యాపారంలోనూ, రియల్ ఎస్టేట్లోనూ ఇలా అనేక రంగాల్లో వజ్రనాథ్ సక్సెస్ఫుల్ వ్యాపారవేత్తగా ఉన్నారు, ఆర్థికంగా బలంగా ఉన్నారు. ఒక విధంగా చెప్పాలంటే మనం ఇంతకు ముందు చూపించినటువంటి క్యాండిడేట్లు అందరికన్నా కూడా వజ్రనాథే ఆర్థికంగా బలవంతుడు కాబట్టి కొంత అది ఆయనకు ప్లస్ పాయింట్ అయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది. అదే కాకుండా ఇక్కడ ముఖ్యమైన అంశం చూసినట్లయితే గోపీనాథ్ ప్రతి ఎన్నికకు మాస్టర్ మైండ్ వజ్రనాథే. సో మాగంటి గోపీనాథ్ ఫస్ట్ టైం ఎమ్మెల్యేగా రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేసినప్పుడు కానివ్వండి, ఆ తర్వాత అనూహ్య పరిణామాల మధ్య టీఆర్ఎస్ లోకి వెళ్ళిపోయి రెండు వేల పద్దెనిమిదిలో పోటీ చేసిన సందర్భంలో రెండోసారి కానివ్వండి, మొన్న తాజాగా జరిగినటువంటి రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో కానివ్వండి, ఈ మూడు సందర్భాల్లోనూ అసలు త్రూఅవుట్ ఆయన రాజకీయాల్లోకి వచ్చిన దగ్గర నుంచి మాస్టర్ మైండ్ గా ఉంది, ఎలక్షనీరింగ్ చేసేది, ఆ మూడు ఎన్నికలు నిర్వహించింది, వెనకుండి నడిపించింది కూడా వజ్రనాథ్. ఆ అనుభవం కానివ్వండి, ఆ అంశాలు కానివ్వండి వజ్రనాథ్కి ఇప్పుడు ప్లస్ పాయింట్ గా మారాయి. మీకు తెర మీద గోపీనాథ్ కనిపించినా, ప్రజలకు గోపీనాథ్ కనిపించినా బ్యాక్ ఎండ్ వర్క్ మొత్తం వజ్రనాథ్ చేసేవాడు, ఎలక్షనీరింగ్ మొత్తం వజ్రనాథ్ చేసేవాడు. ఎక్కడ మనకు లోటుపాట్లు ఉన్నాయి ఏంటి, ఆ సర్వేలు చేయించుకోవటం, సర్వేలు చూడటం, అందులో పర్సంటేజ్ల ఆధారంగా ఎక్కడ ఎవరికి ఏ హామీ ఇవ్వాలి, ఏ వర్గాన్ని ఎలా ఆకట్టుకోవాలి, ఏ ఓట్లు ఎలా తెప్పించుకోవాలి అనేటటువంటి మాస్టర్ మైండ్ అంతా వజ్రనాథే.
సో వెనకుండి నడిపించేదంతా వజ్రనాథ్, కేవలం గోపీనాథ్ తెర మీద ఉండి ఆ ప్రజల్లోకి వెళ్లే ప్రయత్నం మాత్రమే చేసేవాళ్ళు. సో అది ఎక్కువగా ఇంపాక్ట్ చూపిస్తుంది. ఇది ఇది పార్టీకి కూడా తెలుసు, BRS పార్టీకి కూడా తెలుసు కాబట్టి కొంత ఇంపాక్ట్ ఉండే అవకాశం అయితే ఉన్నట్టుగా స్పష్టంగా తెలుస్తుంది. దాంతో పాటుగా ఇప్పుడు సానుభూతి ఒక పక్క వర్కౌట్ అయ్యే అవకాశం కనిపిస్తోంది గోపీనాథ్ మరణంతో. అట్ the same time ఈ నియోజకవర్గంలో సెటిలర్ల ఓట్లు కీలకం, సెటిలర్ల ఓట్లు కీలకం. దాదాపు నలభై నుంచి నలభై ఐదు నుంచి డెబ్బై వేల ఓట్ల వరకు సెటిలర్ల ఓట్లు ఉన్నాయట. సో ఇవి ఇవి గంపగుత్తగా ఖచ్చితంగా మాకే పడే అవకాశం ఉంది. దాదాపుగా డెబ్బై వేల ఓట్లు ఇంచుమించు చూసినట్టయితే డెబ్బై వేల ఓట్ల వరకు సెటిలర్ల ఓట్లు ఉన్నాయట. అవి వజ్రనాథ్కి పడే అవకాశం. At the same time sentiment, Maganti Gopinath మరణం తర్వాత ఆ సెంటిమెంట్ కూడా కొంత వర్కౌట్ అయ్యే ఛాన్స్ అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. పైగా పోటీ లేదు, బీఆర్ఎస్లో పోటీ లేదు, ఏకగ్రీవంగా అందరూ ఈయన పేరే చెప్తున్నారు, ఈయన పేరే ప్రతిపాదిస్తున్నారు కాబట్టి అక్కడ ఇబ్బంది కూడా లేదు. ఇంకొక ప్లస్ పాయింట్ ఏంటంటే వీళ్ళు మొదటి నుంచి టీడీపీలో ఉన్నారు, టీడీపీ నుంచే వచ్చారు కాబట్టి టీడీపీ సానుభూతి పరుల ఓట్లు కూడా పడే అవకాశం. సరే, ఇక్కడ కూటమిగా వచ్చినా కూటమి అభ్యర్థికి వాళ్ళు సపోర్ట్ చేసినా సరే గత రెండు ఎన్నికల్లాగా ఈ ఎన్నికల్లో కూడా కొంత టీడీపీ సానుభూతి పరుల ఓట్లయితే బీజేపీకి వేయొద్దు అనుకున్న వాళ్ళు, లేదంటే వీళ్ళ పార్టీ మీద అభిమానమో, లేదంటే కుటుంబం మీద అభిమానమో, రకరకాల కారణాలతోటి వ్యక్తిగా వాళ్ళ మీద అభిమానంతో ఉన్నటువంటి టీడీపీ సానుభూతి పరుల ఓట్లు కూడా ఇక్కడ ఈసారి గోపీనాథ్ లేడు కాబట్టి ఆ ప్లేస్లో అన్నయ్య వస్తున్నాడు కాబట్టి ఆయనకు పడే అవకాశం అయితే చాలా స్పష్టంగా ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇక ఆఖరి అంశం చూసుకున్నట్లయితే అధిష్టానం దృష్టిలో గోపీనాథ్తో సమానమైనటువంటి గుర్తింపు. నేను ముందే చెప్పాను, గోపీనాథ్ తెర మీద కనిపించినా సరే తెర వెనక వ్యవహారాలు నడిపేది ఎలక్షనీరింగు, ఎన్నికల వ్యూహాలు, రాజకీయ వ్యూహాలు, వీటన్నిటిని అమలుపరిచేది, ఆ డిస్కషన్స్లో పాల్గొనేది, అవసరమైతే గోపీనాథ్కి ఒక మాట చెప్పైనా సరే చేయించేది వజ్రనాథ్ కాబట్టి ముందెవరున్నారు వెనకెవరున్నారు అధిష్టానానికి పూర్తిగా తెలుసు కాబట్టి గోపీనాథ్తో సమానమైనటువంటి గుర్తింపు గౌరవం కూడా వజ్రనాథ్కు ఉంది. కాబట్టి ఆ కారణం చేతనే టికెట్ ఈసారి BRS నుంచి వజ్రనాథ్కు కన్ఫర్మ్ అయ్యే అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తున్నట్టుగా తెలుస్తుంది. మళ్ళీ చెప్తున్నాను, మిగిలిన పార్టీల్లో ఒకళ్ళో ఇద్దరో ముగ్గురో ఇట్లా పోటీ ఉంది. కాంగ్రెస్ పార్టీలో ఒక ముగ్గురు పోటీ, బీజేపీలో ప్రస్తుతానికి ఒక ఇద్దరు పోటీ, రేపటి రోజున పెరగొచ్చు. మిగిలిన పక్షాలు ఏమన్నా ఎంఐఎం వంటి ఏమన్నా పోటీ చేస్తే అదొక వ్యవహారం. ఇట్లా ఒకళ్ళకి మించి మరొకళ్ళు నాకు టికెట్ కావాలి, నాకు టికెట్ కావాలి, నాకు టికెట్ కావాలనే అవకాశం అక్కడున్నా సరే బీఆర్ఎస్లో మాత్రం మాగంటి కుటుంబానికి ఈసారి ప్రాధాన్యత దక్కే అవకాశం ఉంది. వేరే వాళ్ళని కాకుండా మాగంటి కుటుంబానికి ఈసారి అవకాశం ఇచ్చే ఛాన్స్ అయితే కనిపిస్తోంది ఒక పక్క. అట్ the same time వాళ్ళ సొంత ఫ్యామిలీ అంటే మాగంటి గోపినాథ్ కుటుంబ సభ్యులు కొంత ఆసక్తిగా లేకపోవడంతో అన్నయ్య మాగంటి గోపీనాథ్కి ముందు నుంచి అండగా ఉన్నటువంటి వ్యక్తి, మాగంటి గోపీనాథ్కి బ్యాక్ బోన్గా ఉన్నటువంటి వ్యక్తి, అట్ the same time ఎన్నికల్లో కీలకంగా వ్యవహరించి ఎలక్షనీరింగ్ చేసేటటువంటి మాస్టర్ మైండ్గా పేరు పొందిన మాగంటి గోపీనాథ్ అన్న వజ్రనాథ్కే ఈసారి అధిష్టానం, బీఆర్ఎస్ అధిష్టానం ఛాన్స్ ఇచ్చే అవకాశం ఉన్నట్టుగైతే చాలా స్పష్టమైన రిపోర్ట్ వస్తుంది. మిగిలిన పార్టీల సమయం ఉన్నది కాబట్టి ఆ సమయానికి డిసైడ్ చేసుకుందాం అని చెప్పేసి కొంత ఆలస్యం చేసిన బీఆర్ఎస్లో మాత్రం ఈసారి టికెట్ల పంచాయతీ తొందరగా తెగిపోయి అన్ని పార్టీల కన్నా ముందే ప్రచారం కానివ్వండి, ప్రజలను ఆకట్టుకునే ప్రయత్నం, ఓటర్లను ఆకట్టుకునే ప్రయత్నం, ఆ సెంటిమెంట్ను కూడా వర్కౌట్ చేసేటటువంటి ప్రయత్నం అయితే ఖచ్చితంగా జరగబోతుందట. ఏమో గుర్రం ఎగరవచ్చు అన్నట్టు కదా ఆ సెంటిమెంట్ వర్కౌట్ అయ్యి ఇన్ని కలగలిసినటువంటి అంశాల ఆధారంగా రేపటి రోజున జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే వజ్రనాథ్ అయినా సరే ఆశ్చర్యపోవాల్సిన పని అయితే లేదు. సో ఇలాంటి పరిస్థితులు జూబ్లీ హిల్స్లో ఉన్నాయి అనేది మాకున్నటువంటి రిపోర్ట్. ఒకవేళ మీరు కూడా జూబ్లీ హిల్స్ ఈ ప్రాంతంలో నివాసం ఉంటే, ఇక్కడ ఓటర్గా ఉంటే ఇలాంటి అభిప్రాయం ప్రజల్లో ఉందా అనేది నా కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. Thank you.